ఒక అడవిలో మూడు మాయా సింహాలు ఉండేవి. ఆ మూడు సింహాలకి చాలా రకాల శక్తులుండడంతో అన్ని జంతువులకి సహాయం చేస్తూ ఉండేవి. ఒకరోజు పులి మరియు గొరిల్లా మూడు మాయా సింహాల దగ్గరికి వస్తాయి. అప్పుడు సింహం, ఏంటి మీరిలా వచ్చారు? మాతో ఏదైనా పని పడిందా? అందుకు గొరిల్లా, అవును, మీతో పనుండే వచ్చాము. మాకు ఇల్లు గడవడం చాలా ఇబ్బందిగా ఉంది. కనీసం మా పిల్లలకి పాలిచ్చే పరిస్థితి కూడా లేదు. మీరు మాకేదైనా సహాయం చేస్తారని వచ్చాము అని అంటుంది. వెంటనే మూడు సింహాలు వాటి మాయాశక్తితో వాటి నోటిలో నుంచి చాలా వజ్రాలు, బంగారం, డబ్బు వచ్చేలా చేస్తాయి. బంగారం, డబ్బు, వజ్రాలని చూపిస్తూ, చూడండి, ఇవన్నీ నిజమైనవే. ఇదంతా మీకోసమే. వీటన్నిటినీ తీసుకెళ్లి మీ పిల్లలకు ఏ లోటు రాకుండా చూసుకోండి. మీతో పాటు ఇంకెవరికైనా ఎలాంటి ఇబ్బందైనా వస్తే మీకు తోచినంతగా సహాయం చేయండి. అందుకు అవి సరే అని చెప్పి వాటన్నిటినీ తీసుకెళ్ళిపోతాయి. అలా అడిగిన జంతువులన్నిటికీ కాదనకుండా వాటి మాయాశక్తితో సహాయం చేస్తూ ఉంటాయి మూడు సింహాలు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు పులి ఎవరికి కనిపించకుండా చెట్ల చాటుగా దాక్కుంటూ అడవిలో ఒక నిర్మానుష్య ప్రాంతానికని వెళ్తుంది. అక్కడికి వెళ్ళగానే తనకి పులుల గుంపు కనిపిస్తుంది. వాటి దగ్గరికెళ్ళి, మీకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? నేను ఈ అడవిలో మంచిదానిలా పేరు తెచ్చుకోవడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో తెలుసా? మీతో పాటు ఉన్నానని తెలిస్తే ఇక అంతే, ఇన్ని రోజులు కష్టపడి తెచ్చుకున్న పేరంతా పోతుంది. అయినా మిమ్మల్ని రహస్యంగా ఉంచాను కదా, ఆ రహస్య గుహలో నుంచి బయటికెందుకొచ్చారు అని అంటుంది. అప్పుడు గుంపులో నుంచి ఒక పులి మాట్లాడుతూ, ఉంచావులే గాని ఏం లాభం? నువ్వు మొన్న తెచ్చిన జంతువు మాకొక్క పూటకు కూడా సరిపోలేదు. ఆకలితో చచ్చిపోతున్నాం. ఏం చేయమంటావు? అందుకే ఏదైనా జంతువు కనిపిస్తుందేమో అని బయటకొచ్చాం. ఆ వస్తే వచ్చారులే కాని అని అంటూ ఏదో చెప్పబోతూ ఉండగా ఆవు తన పిల్లలతో అక్కడికొచ్చి పులిని చూస్తుంది. అప్పుడు ఆవు, ఏంటి ఇక్కడున్నావు అని పులి గుంపుని చూస్తుంది. ఈ పులులన్నీ ఇక్కడున్నాయేంటి? అంటే ఇన్ని రోజులు అడవిలో మాయమవుతున్న జంతువులన్నింటినీ నువ్వే మాయం చేసి వాటికి ఆహారంగా వేస్తున్నావా? ఉండు, ఇప్పుడే ఈ విషయం మాయాసింహాలకి చెప్తాను, అవి నీ అంతు చూస్తాయి అని అంటుంది. అందుకు పులి, అప్పటిదాకా నిన్ను బ్రతకనిస్తేనే కదా. మా విషయం తెలిసిన వారు ఎవ్వరు కూడా ఇప్పుడు బ్రతికేలేరు. చనిపోయిన ప్రతి జంతువు ఇలా నీలా దానికి చెప్తాము దీనికి చెప్తాము అని గొప్పలకు పోయినవే అని అంటూ.
పులులన్నీ కలిసి ఆవుతో పాటు తన పిల్లను కూడా చంపేస్తాయి. ఆకలేస్తుందన్నారు కదా, ఇదిగో ఆవుని ఆవు పిల్లని చంపి మీ ఆకల్ని తీర్చుకొని మళ్ళీ ఎవ్వరూ మిమ్మల్ని చూడకముందే లోపలికెళ్ళిపోండి. మన పథకం అమలు చేసే రోజు దగ్గరలోనే ఉంది, సిద్ధంగా ఉండండి అని చెప్తుంది పులి. అంతేకాకుండా గాలి దుమ్ము కూడా వచ్చేలా ఉంది, నేను కూడా తొందరగా వెళ్ళాలి అని చెప్పి వెళ్ళిపోతుంది పులి. పులులు ఆవుని తినేసి పక్కనే ఉన్న గుహలోకి వెళ్ళిపోతాయి. పులి ఇంటికి వెళ్తూ ఉండగా భయంకరమైన గాలి వీస్తూ ఉంటుంది. ఆ గాలి తాకిడికి చెట్లు విరిగి పడుతూ ఉంటాయి. జంతువులన్నీ ప్రాణభయంతో కొట్టుమిట్టాడుతూ ఉంటాయి. జంతువులన్నీ భయంతో వణికిపోతున్న సమయంలో అక్కడికి మాయాసింహాలు వస్తాయి. చూడండి జంతువులారా, మీరేం భయపడాల్సిన అవసరం లేదు, మేం మిమ్మల్ని కాపాడుకుంటాము అని చెప్పి మూడు సింహాలు పెద్దగా మారిపోతాయి. వాటి కడుపుల వద్ద తలుపులు తెరుచుకుంటాయి. ఆ తలుపులలో నుంచి మెట్ల దారి వస్తుంది. మీరేం భయపడకుండా ఈ మెట్ల గుండా మా కడుపులోకి వెళ్ళండి, అక్కడ మీరు చాలా సురక్షితంగా ఉంటారు. ఈ గాలు దుమ్ము ఆగిన తర్వాత మళ్ళీ బయటికి రావచ్చు అని అంటుంది సింహం. ఇంతలో పులుల నివాసం ఉంటున్న చోటు చుట్టూ కూడా విరిగిపోవడంతో తమ గుహ మీద పడడంతో అవి కూడా బయటికొస్తాయి. బయటికి వచ్చిన పులులకి ఎత్తుగా ఉండడంతో మాయాసింహాలు కనిపిస్తాయి. అప్పుడు పులి, ఆహా, మనం ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది, పదండి మాయాసింహాల అంతు చూద్దాం. మన పులి కూడా అక్కడే ఉండుంటుంది, మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని పులులన్నీ సింహాల దగ్గరికి వెళ్తాయి. అప్పుడే జంతువులన్నీ సింహాలు ఏర్పరిచిన మెట్ల ద్వారా సింహాల కడుపులోకి వెళ్తూ ఉంటాయి. పులులు అక్కడికి వెళ్ళగానే దొరికిన జంతువును దొరికినట్టు చంపుతూనే ఉంటాయి. అప్పుడు పులి, మాయాసింహాలు, ఈరోజు మీరు మా నుంచి ఎలా తప్పించుకుంటారో మేము చూస్తాము. మీరున్నది ముగ్గురు, మేం చూసారా ఎంతమంది ఉన్నామో. ఈ రోజే మీకు చివరి రోజు అవబోతుంది. అందుకు మూడు సింహాలు ఏం మాట్లాడకుండా ఉంటాయి జంతువులన్నీ లోపలికి వెళ్లే వరకు. అప్పుడు వాటి కడుపు నుంచి కొన్ని తెల్ల సింహాలు బయటకొస్తాయి. పులులరా, ఈ తెల్ల సింహాలు మాకు ప్రతిరూపాలు, వీటిని మీరు ఓడించగలిగితే మమ్మల్ని ఓడించినట్టే అని అంటూ ఉండగానే పులులు తెల్ల సింహాల మీద దాడికి దిగుతాయి. తెల్ల సింహాలు పులులతో హోరాహోరీగా పోట్లాడుతూ ఉంటాయి. తెల్ల సింహాలు చాలాసేపు పోరాడి పులులన్నిటినీ చంపేస్తాయి. ఒక్క పులి మాత్రమే మిగిలిపోతుంది. అప్పుడు సింహం, చూడు పులి, ఇన్ని రోజులు నువ్వు మాతో పాటే ఉండి మమ్మల్ని మోసం చేశావు. నువ్వు చేసిన నమ్మక ద్రోహానికి ఎంత పెద్ద శిక్ష వేసినా తక్కువే.
నిన్ను ఇలానే వదిలేస్తే ఎంతటి దుస్సాహసానికైనా పాల్పడతావు అంటూ ఆ మూడు సింహాలు ఒకేసారి వాటి నోటి నుంచి మంటలు విడుదల చేసి పులిని కాల్చేస్తాయి. కొంతసేపటి తర్వాత గాలి దుమ్ము తగ్గిపోవడంతో జంతువులన్నీ సింహాల కడుపు నుంచి బయటకొస్తాయి. అలా మాయాసింహాలు ఎప్పటికప్పుడు జంతువులని కాపాడుతూనే ఉంటాయి. అది ఒక పెద్ద అడవి. ఆ అడవిలో ఒక్కసారిగా ఒక పెద్ద వెలుగు ప్రత్యక్షమయ్యి పెద్ద కాళ్ళున్న గోల్డెన్ కలర్ ఆవు ప్రత్యక్షమవుతుంది. అది చాలా కంగారుగా, ఓరి భగవంతుడా, నా లోకానికి నన్ను వెళ్ళనివ్వకుండా ఇక్కడ బందీ చేసింది, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అని అనుకుంటూ చాలా బాధపడుతూ సాధారణమైన ఆవు రూపంలోకి మారుతుంది. ఇక అక్కడి నుంచి అడవిలోకి వెళ్తుంది. కొంత సమయం తర్వాత అక్కడ మరొక వెలుగు ప్రత్యక్షమై ఆ వెలుగు నుంచి మరొక నల్లని ఆకారంలో ఉన్న దుష్ట ఆవు వస్తుంది. అప్పుడు ఆ దుష్ట ఆవు, ఎక్కడికి పోతావు? నా నుంచి నువ్వు తప్పించుకోలేవు. నీ దగ్గర ఉన్న మాయాశక్తిని నేనే దొంగలించి నీ రాజ్యం మొత్తం నేనేలుకుంటాను. అప్పటిదాకా నిన్నొదిలిపెట్టను అని అనుకుని తను కూడా సామాన్యమైన ఆవులాగా మారుతుంది. ఆ దుష్ట ఆవు ఆ మాయా ఆవు ఎక్కడుందో అని అడవి మొత్తం వెతుకుతూ ఉంటుంది. కానీ అడవిలో ఎక్కడా కూడా ఆ ఆవు కనిపించదు. అప్పుడు ఆ దుష్ట ఆవు చాలా కోపంగా, ఇక్కడ నా మాయాశక్తులు పనిచేయడం లేదు. ఏది నిజమైన మాయాగల ఆవో అనేది నాకు అర్థం కావటం లేదు. నేనేం చెయ్యాలి అని ఆలోచించి తనొక ఉపాయం అనుకుంటుంది. అది ఏంటి అంటే, అక్కడ ఉన్న ఆవులన్నింటినీ మచ్చిక చేసుకుని ఒక్కొక్కరిని తన ఇంటికి రమ్మని ఆహ్వానిస్తుంది. ఆవులు కూడా తన స్నేహితురాలే కదా అని తన గుహలోకి వెళ్తాయి. అక్కడ ఆ దుష్ట ఆవు వాటన్నింటినీ ఆ గుహలోనే బంధించేసి వాళ్ళతో, మీ అందరినీ నేను బంధించడానికి గల కారణం మీలో నిజమైన మాయాగల ఆవు ఎవరో అని తెలుసుకోవడం కోసమే. నిజం చెప్పండి, లేదా మీ అందరినీ చంపేస్తాను అని అంటుంది. అక్కడ ఉన్న ఆవులన్నీ భయపడుతూ, ఎవరు నువ్వు? మమ్మల్ని ఇలా స్నేహం పేరుతో ఇక్కడికెందుకు తీసుకొచ్చావు? దయచేసి మమ్మల్ని వదిలిపెట్టు. మా పిల్లలు ఆకలితో ఏడుస్తూ అల్లాడిపోతూ ఉంటారు. మీకు పుణ్యం ఉంటుంది, మమ్మల్ని వదిలిపెట్టు అని బతిమిలాడుకుంటూ ఉంటాయి. అందుకు ఆ మాయా దుష్ట ఆవు పెద్దగా నవ్వుతూ తన నిజ రూపంలోకి మారుతుంది. ఆ రూపాన్ని చూసి అక్కడున్న ఆవులన్నీ చాలా భయపడతాయి. తను వాళ్ళందరినీ అక్కడే బంధించి హింస పెడుతూ ఉంటుంది. వాళ్ళు ఇబ్బంది పడుతున్న బాధలు, ఏడుపు అన్నీ బయట ఉన్న మాయా ఆవు గమనిస్తుంది. అప్పుడు తను ఇలా అనుకుంటుంది, అయ్యో, నా వల్ల ఇక్కడున్న ఆవులన్నీ ఇబ్బంది పడుతున్నాయి, నేనేం చెయ్యాలి భగవంతుడా అని బాధపడుతూ ఉండగా అక్కడే ఉన్న ఒక సింహం, మిత్రమా, నాకు నువ్వంటే ఏంటో అర్థమైంది. తనని నాశనం చేయాలంటే ఏదో ఒక ఉపాయం ఉంటుంది కదా, అదేంటో చెప్పు, నేను నీకు సహాయం చేస్తాను. అప్పుడు ఆ మాయా ఆవు, ఇక్కడ దూరంలో బంగారు ఆకారంలో ఒక చెట్టుంది. ఆ చెట్టు కొమ్మ నరికితే అది ఒక ఖడ్గంలాగా మారుతుంది. ఆ ఖడ్గంతో ఆ మాయా దుష్ట ఆవుతో యుద్ధం చేస్తే ఆ దుష్ట ఆవు మాయమైపోతుంది అని చెప్తుంది. అప్పుడు ఆ సింహం, ఆ చెట్టు ఎక్కడుందో నాకు బాగా తెలుసు, నేను వెళ్ళి తీసుకొనొస్తాను అని చెప్పి అక్కడి నుంచి చాలా వేగంగా పరిగెత్తుకుంటూ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ కొమ్మని తీసుకుని మళ్ళీ తిరిగి పరిగెత్తుకుంటూ గుహ దగ్గరికి వస్తుంది. గుహలో ఉన్న దుష్ట ఆవు, ఏయ్, ఎవరు నువ్వు? నా అనుమతి లేకుండా నా గుహలోకి ఎందుకొచ్చావు? అందుకతను, నిన్ను ఇక్కడి నుంచి పూర్తిగా ఆకాశంలోకి పంపించడానికొచ్చాను. మర్యాదగా నా మిత్రులందర్నీ వదిలిపెట్టు, లేదంటే నీ ప్రాణం పోతుంది. అందుకా దుష్ట ఆవు పెద్దగా నవ్వుతూ, నువ్వంతటి మొనగాడివా? అయితే నాతో యుద్ధం చేసి ఆ మాట మాట్లాడు, ఇప్పుడే నిన్ను అంతం చేస్తాను అని అంటుంది. ఇక ఇద్దరి మధ్య పోటాపోటీగా మాయల యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో సింహం దుష్ట ఆవుని సంహరిస్తుంది. ఆ దుష్ట మాయా ఆవు కింద పడిపోయి అక్కడికక్కడే మాయమైపోతుంది. అలా మాయమైపోయిన వెంటనే ఆవులన్నీ కూడా బందీ నుంచి విడిపించబడతాయి. అప్పుడే పెద్దగా శబ్దం వస్తుంది. ఆకాశం నుంచి ఒక మాయా ఆవు గల ద్వారం కనబడుతుంది. అది ఒక పెద్ద పొడవు గల కాళ్ళ ఆవు ఆకారంలో ఉంటుంది. ద్వారం లోపలికి వెళ్ళడానికి మెట్లుంటాయి. దానిని చూసి అందరూ చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అప్పుడు ఆ మాయా ఆవు సింహంతో, మిత్రమా, నీ పుణ్యమా అంటూ నేను మళ్ళీ మా లోకానికి తిరిగెళ్తున్నాను. నేను ఎప్పటికీ నీ మేలులు మర్చిపోలేనయ్యా. నీకు ఎలాంటి సహాయం కావాలన్నా నువ్వు నన్ను పిలవచ్చు. నువ్వు నన్ను పిలవాలంటే నీకొక వజ్రాన్ని ప్రత్యక్షం చేస్తున్నాను. ఆ వజ్రం మీద చెయ్యి పెట్టి నన్ను తలుచుకుంటే నేను ప్రత్యక్షమవుతాను అని అంటుంది. తానన్నట్టుగానే ఒక పెద్ద మాయా వజ్రాన్ని అక్కడ ప్రత్యక్షం చేసి తనకు వీడ్కోలు చెప్పి ఆ దారిలో మెట్లపై నడుచుకుంటూ ఆ ద్వారం లోపలికి వెళ్తుంది. తను అలా వెళ్ళిన వెంటనే అక్కడంతా మాయమైపోతుంది. ఆ సింహం వజ్రాన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.